అప్పులు చేసి పండించిన పంట కళ్ల ముందే ఎండిపోతుంటే కొండపాక మండల రైతులు అన్నమో రామచంద్ర అంటూ మొరపెట్టుకుంటున్నారని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మండలానికి ఒక్క నీటి చుక్క రాలేదన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామంలో ఎండిపోతున్న వరి పంటలను తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్లతో కలిసి వంటేరు ప్రతాప్ రెడ్డి పరిశీలించారు. గ్రామంలోని కూరెటి రమేష్ పొలాన్ని సందర్శించి పంట ఎండిపోయిన తీరును ఆయన్ను అడిగి తెలుసుకున్నారు. ఆయనతో పాటు మరికొందరు రైతులు పంట వేయడానికి చేసిన అప్పులను వారితో మొరపెట్టుకున్నారు. అనంతరం దమ్మక్కపల్లి శివార్లోని తపాస్పల్లి రిజర్వాయర్ D4 canal కాలువను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొండపాక మండలానికి ఒక్క నీటి చుక్క రాలేదన్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు నియోజకవర్గాలపై రేవంత్ రెడ్డి పగబట్టి మరీ నీళ్లు రానియకుండా చేస్తున్నారన్నారు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడినట్లు చరిత్రలో లేదని, రైతుల పరిస్థితిని చూసి వెంటనే నీళ్లు విడుదల చేయాలని కోరారు. లేకుంటే రైతులతో కలిసి రాజీవ్ రహదారి దిగ్బంధానికి వెనుకాడబోమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బైరెడ్డి రాధాకిషన్ రెడ్డి, బీఆర్ఎస్ మండల సీనియర్ నాయకులు రేగల దుర్గయ్య, పలు గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు.
దాదాపుగా 11 గ్రామ పంచాయతీల కింద 5,000 పైచీలకు ఎకరాలు ఆబీ తాబీ రెండు పంటలు పండించుకుంటారు. గత ప్రభుత్వ కాలంలో ఇప్పుడు మేము నిలబడ్డటువంటి తపాస్పల్లి కొండపాక కెనాల్ ఇది. ఈ కెనాల్ కింద 24 గంటలు వాటర్ సప్లై అయ్యేది. ఈ కెనాల్కు రెండు పక్కల కూడా మోటార్లు వేసుకుని కొన్ని వేల ఎకరాలు కల్టివేషన్ చేసేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తపాసిపల్లి నుండి కొండపాక కెనాల్కి ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలే. లాస్ట్ ఇయర్ పొలాలు ఎండిపోయినాయి, ఈ ఇయర్ కూడా అన్నీ ఎండిపోతూ ఉన్నాయి. రైతులు లబో దిబో అంటా ఉన్నారు. బోర్లలో వాటర్ లేకుండా పోయింది. వరంగల్ ఈఎన్సీ గారికి ఫోన్ చేసి మాట్లాడినాం. ఆయన రేపు మాపు అని చెప్పి రోజు సతాయిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గారిని, డి గారిని, ఏ గారిని అందరినీ పిలిచాం. ఎవరి పిలిచినా ఎవరిని కాంట్రాక్ట్ చేసినా కూడా నీళ్లు తపాసిపల్లికి వచ్చిన నీళ్లు అక్కడే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ నీళ్లు తీసుకుపోతారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భువనగిరి అటు నీళ్లు తీసుకెళ్తారు. ఇలా మెదక్ జిల్లాలో మల్లన్న సాగర్ ఉంది, కొండపోచమ్మ సాగర్ ఉంది. ఈ రెండు ప్రాంతాలకి నీళ్లు ఇవ్వాల్సింది ఇక్కడ ఎండబెట్టి బయటకు తీసుకెళ్లే స్వార్థంతో పనిచేస్తున్నటువంటి మంత్రులు ఇటు కోమటిరెడ్డి గారు, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇవాళ కొండపాక మండలంలో రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, నీళ్ళు వస్తాయా రావా, మా పొలాలు ఎండిపోతున్నాయి అని లబోదిబోమని మొత్తుకుంటా కూడా ఎవరు పట్టించుకునే నాయకుడు దిక్కు లేకుండా పోయింది.